ఈ నియోజకవర్గంలో కొన్ని తీర్మానాలు మనము పార్టీ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. అవి ఏంటనేది కూడా చివరిలో మీకు చెప్పడం జరుగుతుంది అన్నారు. మనలో ఉన్న మంచితనం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవేశంతో మాట్లాడతాం. మనం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చేస్తామో మనకి మంచితనం మరీ విపరీతంగా ఎక్కువైపోతుంది. పన్న కష్టాలు కూడా మర్చిపోతాము. ఈరోజు ఈ నియోజకవర్గంలో మామూలుగా బయట అందరూ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అది ప్రతిపక్షం అని చెప్పి మాట్లాడతారు. కానీ మనది ఇరవై సంవత్సరాల ప్రతిపక్షము. ఆయన నాతో మాట్లాడుతూ, మేడం మీరు చాలా ఆవేశంగా ఎప్పుడు మాట్లాడతారు మేడం, ఎప్పుడు మీ ఫేస్ చాలా సీరియస్ గా ఉంటుంది, ఎప్పుడు ఆవేశంగా మాట్లాడతారని చెప్పి ఆయన నాకు చెప్పడం జరిగింది. ఆయనతో నేను ఒకటే మాట అన్నాను, అది ఆవేశం కాదు సార్, నా కార్యకర్తలకి పనులు ఇంకా కావట్లేదనే ఒక బాధతో నేను మాట్లాడడం జరుగుతుంది, అది ఆవేశంగా మీరు తీసుకోవద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే పనులు చేయట్లేదో వారిని తీసే కార్యక్రమంలో మనం ఉన్నాం కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ ఈరోజు మీ అందరికీ కూడా చాలా విషయాలు మన నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు ఎప్పుడు కూడా కార్యకర్తలని, రాజకీయాన్ని, కుటుంబాన్ని వేరుగా చూడలేదు. ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇంట్లో ఒక పెళ్లి దగ్గర నుంచి, ఒక ఇల్లు కట్టే దగ్గర నుంచి, కుటుంబంలో ఏ నిర్ణయం తీసుకున్నా కార్యకర్తలకి, ఆళ్లగడ్డ రాజకీయాలకి ముడిపడేలాగా ఆయన నిర్ణయాలు తీసుకునేవాడు. లేనిపోని పుకార్లు పుట్టించడం జరుగుతుంది. ఎందుకంటే మనల్ని తొక్కాలనుకున్న వాళ్ళు, మనకి ఆపోజిట్ గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనం తెలుగుదేశం పార్టీలో ఉండాలని ఎవరు కూడా కోరుకోవట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నేను చెప్తున్నా, ఆయన కూర్చోబెట్టుకొని చెప్పిన సగం మంది మన దగ్గర లేరు. కానీ ఈరోజు వాళ్ళు ఎవరు అవసరం లేకపోయినా వాళ్ళందరూ మనం ఓడిపోవాలని కష్టపడినా కూడా సాధించుకోలేకపోయినారు. ఎందుకంటే మేము మొదటి నుంచి చెప్పే దాంట్లో వాస్తవం ఉంది, మేము మొదటి నుంచి చూపించే దారిలో న్యాయం ఉంది. మొదటి నుంచి కూడా కార్యకర్త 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 తప్ప వేరే మాట మా నోట్లో నుంచి రాలేదు. ఈరోజు గంగులోళ్ళు మాకొక చెప్పచ్చో చెప్పకూడదో ఒక ప్రపోజల్ పంపించినారు, సిక్స్టీ ఫార్టీ అంట, సిక్స్టీ ఫార్టీ అంట.
రేపు పొద్దున మళ్ళీ ఏదైనా పొరపాటు ఏదైనా జరిగితే మీకు కూడా ఫార్టీ పర్సెంట్ ఇస్తాము, ఇప్పుడు మాకు ఇమ్మని చెప్పి చెప్పి పంపించినారు. కానీ ఈరోజు గతంలో మనము ఇట్లాంటి ఆఫర్లు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో వచ్చినాయి. పలానా సబ్జెక్ట్ గురించి మీరు మాట్లాడకండి, ఈ కేసులు పెట్టము, మీరు ఇది వదిలేయండి, మీ మీద కేసులు పెట్టమని ఎన్నో సందర్భాల్లో చెప్పి పంపించినారు. కానీ ఈరోజు ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కాలేదు. అవతలతో మాట్లాడి కూడా మాట్లాడితే తెలిసిపోతే ఎక్కడ ఇబ్బంది పడతామనే చాలా మంది జాగ్రత్తలు కూడా పడ్డారు. ఈరోజు నేను చెప్తున్నా, ఇది నా ఒక్క గెలుపు కాదు, ఇది కార్యకర్తల గెలుపు, మన గెలుపు. నేను కాదు ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఆ కుటుంబ సభ్యులు కూర్చున్నారు, కార్యకర్తలు కూర్చున్నారు, లీడర్లు కూర్చున్నారు, ప్రతి ఒక్కరు ఇది నా గెలుపు, నా ఎన్నికలు, నాది అని కష్టపడినారు కాబట్టి ఈరోజు మనము ఈ స్థాయికి రాగలిగినామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మామూలుగా అయితే ఇది రెండు రోజుల తర్వాత పెట్టాల్సిన ప్రోగ్రాం mahanadu నియోజకవర్గంది, కానీ ఈ తుఫాన్ ఉంది, ఎప్పుడు వర్షాలు ఎక్కువ పడతాం, మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి హడావిడిగా ఈ రోజే పెట్టాల్సింది పొద్దున్నే నిర్ణయం తీసుకొని పొద్దున ఫోన్లు చేస్తే సాయంత్రం కల్లా ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఇంత తక్కువ సమయమైనా వెంటనే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత.